హాయ్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మహాకుంభమేళాకి వెళ్ళాను. చూడని వాళ్ళు ఉంటారు కాబట్టి వీడియో తీశాను. నచ్చితే చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మేము నైటు ట్రైన్కి దిగాము. దిగిన వెంటనే హోటల్ రూమ్ తీసుకున్నాము. స్టేషన్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంది మేము తీసుకున్న హోటల్ రూము. మళ్ళీ అక్కడి నుంచి ఉదయాన్నే స్నానం చేసి నది దగ్గరికి వెళ్ళాము. చాలా ఘాట్స్ ఉన్నాయి. మేము బోట్ క్లబ్ ఘాట్కి వెళ్ళాము. అక్కడి నుంచి కొద్దిగా రష్ తక్కువ ఉంది అక్కడ. అక్కడ బోటు మాట్లాడుకొని ఒక్కొక్క మనిషికి ఐదు వందలు తీసుకున్నారు సంగం లోపలికి వెళ్ళడానికి. అలా బ్రిడ్జి కూడా కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి దాటుకొని వెళ్ళాము. మూడు నదులు కలిసిన దగ్గరే త్రివేణి సంగం అంటారు. ఇది వరకు నేను ఒక ఐదు సార్లు వచ్చాను, కానీ ఈ కుంభమేళాకి ఇదే ఫస్ట్ రావడం. చూడండి పక్షులు ఎన్ని ఉన్నాయో. ఈ పక్షులకి ఆహారం వేస్తే దగ్గరికి అలా వచ్చేస్తాయి. అక్కడే బోట్లోనే అమ్ముతూ ఉంటారు చిన్న చిన్న ప్యాకెట్లు, జంతి గుళ్ళ అవి వేసేటట్టు చూడండి. ఇదివరకైతే మురీలు తినేవి, ఇప్పుడు మురీలు తినడం లేదు. మేము ఆరు గంటలకు బయలుదేరాము, కానీ అక్కడికి సంగం దగ్గరికి వెళ్ళేటప్పటికి సూర్యోదయం అవుతుంది. చూడండి సూర్యుడు ఎర్రగా ఎంత బాగుందో. మేము వెళ్ళేటట్టు తక్కువ ఉన్నారు జనం, కానీ ఎనిమిది తొమ్మిది అయ్యేటప్పటికి చాలా ఎక్కువ ఉన్నారు జనాలు చుట్టూ అన్ని ఘాట్లలో కూడాని. మేము వెళ్ళడానికి ఒక గంట పట్టింది, కొద్దిగా స్లోగా తీసుకెళ్ళాడు. ఈ కాటన్ కూడా చూడండి, అన్ని వీడియోలు తీశాను. ఇంకొక బోటు మీద ఎలా వెళ్తున్నారు. ఏర్పాట్లు ఎక్కడికక్కడ బాగానే చేశారు. నదిలో కూడా పోలీసులు అలా తిరుగుతూనే ఉన్నారు బోట్లలోని. దాంట్లో మళ్ళీ బ్రిడ్జిలా కట్టారు ప్లాస్టిక్ వాటితోటి, వన్ వే లాగా బోట్లు వెళ్ళడానికి ఇబ్బంది పడకుండానే. అన్నీ బాగానే ఉన్నాయి. ఆ సంగం దగ్గర స్నానాలు చేసినప్పుడే కొద్దిగా బోట్లు అన్నీ ఒకసారి వచ్చేటప్పుడు కొద్దిగా రావడానికే లేట్ అవుతుంది. స్నానాలు అవి తొందరగానే అయిపోతున్నాయి. ఈ కుంభమేళ జనవరి పదమూడు నుంచి స్టార్ట్ అయింది. ఫిబ్రవరి ఇరవై ఆరు దాకా ఉంటుంది, శివరాత్రి దాకానే. ఈ Prayagaraj లో గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తాయి, అందుకే అంత పవిత్రమైనది. ఈ కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చింది.
వీలుంటే అందరూ వెళ్ళండి. ఇబ్బంది ఏం కలగలేదు. మేము అందరూ ఆడవాళ్ళమే వెళ్ళాము, ఇబ్బంది ఏం అనిపించలేదు. ఎవరూ ఇబ్బంది పడకుండా ఎక్కడికక్కడ ఏర్పాట్లు బాగా చేశారు. ఈ సంగం దగ్గర కూడా బట్టలు మార్చుకోవడానికి టెంట్లు కూడా పెట్టారు. ఇదివరకు మేము వెళ్ళేటప్పుడు గట్టా లేవు. చాలా బాగా ఏర్పాట్లు చేశారు. సంగం దగ్గరలోకి వచ్చేసాము. చూసారా బోట్లు ఎన్ని ఉన్నాయో, ఆ జెండాలు అవి ఉన్నాయి అక్కడే. ఆ గుడారాలు అవి వేసారు, టెంట్లు. ఒక పక్క అంతా అటువైపు అంతాని బోల్డ్ టెంట్లు అవి కట్టారు. విఐపీలు గట్టా ఉండడానికో ఏమో వెంకటరమణమూర్తిని కూడా పెట్టారట. మేము అటువైపు వెళ్ళలేదు. చూసారా నీరు తేడా కూడా చూసారా, గంగా యమున ఎలా ఉన్నాయో. మనకి సరస్వతి కనిపించదు కాబట్టి ఒకటి నీలంగా ఒకటి తెల్లగా కనిపిస్తుందా. చూడండి ఎంత బాగుందో. ఈ బోట్లన్నీ ఇక్కడ పెట్టి దగ్గరికి వెళ్ళాక స్నానాలు చేయాలి. స్నానం చేసి మళ్ళీ మన బోట్లోకి రావాలి. ఆ టెంట్లన్నీ అటుకాసి నాగసాధువులు అందరూ ఉంటారట. బ్రిడ్జి దాటుకొని వెళ్ళాలి. కొత్తగా బ్రిడ్జి కూడా వేసారు, అదే దాని మించి వెళ్ళొచ్చు. మాకు టైం లేక మేము వెళ్ళలేదు. చుట్టూ ఘాట్లు ఉన్నాయి. స్నానాలకి చాలా జనం ఉన్నారు కానీ అంత అనిపించలేదు మాకు. అంతా బాగా అయిపోయింది, రిటర్న్ అయిపోయాము. అప్పుడు రాముడు మన అయోధ్యలో ఎలాగుందో నమూనా అలాగే కట్టారు. రాముని దర్శనం చేసుకొని మేళాకి వెళ్ళాము. మేళాలో చాలా జనాలు ఉన్నారు. ఈ పాప చూసారా తాడు మీద ఎలా నడుస్తుందో. దీన్ని ఏమంటారో గుర్తు చేసుకొని కామెంట్ చేయండి. మేము ఒక రోజుకే వెళ్ళాము కాబట్టి ఇంకేమీ చూడలేదు. రెండు రోజులు ఉంటే అన్నీ చూడొచ్చు.